నగరపాలక సంస్థ పరిధిలోని లోతట్టు ప్రాంతాలైన కొరమేనగుంట, గొల్లవాని గుంటలలో ప్రజలకు ఇబ్బందులు కలగకుండా అభివృద్ధి పనులు చేసేందుకు తగిన చర్యలు చేపట్టాలని Tirupati నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య అధికారులను ఆదేశించారు. Tirupati నగరపాలక సంస్థ పరిధిలోని గొల్లవానిగుంట, కొరమేనుగుంట తదితర ప్రాంతాల్లో సోమవారం ఉదయం ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. పారిశుద్ధ్య పనులతో పాటు దుకాణాల వద్ద చెత్తబుట్టల ఏర్పాటు, ప్లాస్టిక్ కవర్ల వినియోగాన్ని, మురుగునీటి కాలువలు తదితరాలను పరిశీలించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ లోతట్టు ప్రాంతాలైన కొరమేనుగుంట, గొల్లవానిగుంట ప్రాంతాల అభివృద్ధికి అన్ని చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. నీరు నిలవకుండా కాలువల ఏర్పాటు, పారిశుద్ధ్య పనులు చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేయాలన్నారు. దుకాణాల్లో ప్లాస్టిక్ కవర్ల వినియోగాన్ని తనిఖీ చేశారు. నగరంలో ప్లాస్టిక్ వినియోగం లేకుండా అన్ని రకాల చర్యలు చేపట్టాలన్నారు. కమిషనర్ వెంట engineer Shyam Sundar, municipal engineer Gomathi, DA Ramana, health officer doctor Yuva Anvesh, ACP Balaji, surveyor Koteswararao, sanitary supervisor Sumathi తదితరులు ఉన్నారు.